Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజైతే రథం ముగ్గు అయితే వేసిన అనమాట. చిన్నగా అయితే వేసుకున్నా, ఓకేనా? ఫోన్లో చూసి ఇలా అయితే కంప్లీట్ చేసేసిన. ఇక్కడనేమో గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసిన, బాసనలు కంప్లీట్ అయిపోయినాయి, ఇళ్ళల్లో మొత్తం క్లీన్ అయిపోయింది. ఎందుకంటే ఈరోజు పూజ చేయాలి కాబట్టి ఇళ్ళల్లో మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. మా చిన్ను అయితే స్కూల్కి వెళ్ళట్లేదు, ఎందుకోసం అంటే మా lakshman అయితే కొండగట్టు అయితే వెళ్ళిండనమాట. ఓకేనా?
ఫ్రెండ్స్.
ఇప్పుడైతే పూజ అయితే చేస్తున్నా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ చేసిన అనమాట. మా బిట్టు అయితే అల్లరి అల్లరి చేస్తుండు, వాష్రూమ్ వస్తుందని అయితే నా దగ్గరకు వచ్చి అయితే చెప్తాడనమాట. ఇప్పుడు మా చిన్నకైతే చెప్పిన తీసుకెళ్ళమని, ఓకేనా? అల్లరి చేస్తుండు. మళ్ళీ మళ్ళీ కాసేపు అయినాక వస్తాడు అనమాట. మళ్ళీ వాటర్ కావాలని వస్తాడు, మళ్ళీ వాటర్ అయితే తీసుకొని తాగేస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయింది అనమాట, అందుకే స్పీడ్ ఫార్వర్డ్ అయితే చేసిన నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే పూజ అయితే చేస్తున్నా నేను. అర్ అర్పిస్తుండ అనమాట అక్కడ నాకు మా బిట్టు అయితే ఇటు వెళ్తా అటు వెళ్తా అది ఇది అనేసి. ఓకేనా? ఇలా అయితే సింపుల్గా పూజ అయితే చేస్తున్నా, మాట్లాడుకుంటా వాళ్ళతోటి పిల్లలతోటి అయితే.
Tuesday రోజు అయితే పూజ చేసిన అన్నమాట నేను. మా lakshman అయితే
కొండగట్టు అయితే వెళ్ళిండు. ఎందుకు అనంటే మొక్కుందనమాట, హెయిర్ గిట్లా చాలా పెరిగిపోయింది, మళ్ళీ చాలా రోజులు కూడా ఉంటే బాగుండదు కదా అనేసి అయితే వెళ్ళిండు అనమాట. అనుకుంటుండు one month one and half month నుంచి వెళ్ళాలి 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 అనేసి, కానీ ఇప్పుడు టైం వచ్చిందనమాట, వెళ్ళిపోయిండు. ఆ రోజు అయితే మా చిన్ను స్కూల్ అయితే పంపించలేదు, మళ్ళీ తీసుకురాడి తీసుకురావడం లేట్ అవుతుందేమో అనేసి పంపించలేదన్నమాట. ఇంట్లోనే ఉన్నాడు. ట్యూషన్ అయితే పంపించిన ఈవినింగ్, అంతే. ఇక్కడైతే పూజ చేస్తున్నా, వంట అయితే చేయాలి. చపాతీ చేసేసి క్యారెట్ ఫ్రై అయితే చేస్తా. వాళ్ళకి పిల్లలకైతే రైస్ అనేది అయితే పెట్టేస్తాను అనమాట. స్పీడ్ స్పీడ్గా అయితే పనులన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి, అంటే అవుతున్నాయి అనమాట, స్పీడ్గా అయిపోతున్నాయి. మా బిట్టు మళ్ళీ వచ్చిండు, ఎక్కుతుండు అనమాట, వాటర్ తీసుకుండు, తాగిండు, మళ్ళీ అక్కడైతే పెట్టేసిండు అనమాట. కొంచెం అయితే పెద్దగా అయిపోయిండు అనమాట. టేబుల్ పట్టుకొని పైన వాటర్ ఉంటే తీసుకొని అయితే తాగేస్తుండు అనమాట. మా బిట్టు అల్లరి మాత్రం మస్తు ఉంటుంది, ఒక్కొక్కసారి కొడతాను కూడా.
మా బిట్టుకు చాలా తక్కువ, మా చిన్నుకు ఎక్కువ అయిపోతాయి తన్నులు అనేది. ఎందుకంటే ఇద్దరు ఫైటింగ్ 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 చేస్తూనే ఉంటారు. మళ్ళీ ఒక్కరోజు ఇప్పుడు మా బిట్టు ఏమంటాడంటే మార్నింగ్ లేవంగానే వాళ్ళ అన్నయ్య లేకపోతే అన్నేడి అన్నేడి అని అడుగుతాడు అనమాట. వానికి అట్లా ఉంటుంది మైండ్లో. ఉంటేనేమో ఊరికే పిల్లలు ఇద్దరు కొట్లాడతారు, ఒక్కరు లేకపోయినా మళ్ళా వీడు అడుగుతాడు, మళ్ళీ వాడు వీడిని అడుగుతాడు అనమాట. అట్లుంటుంది వీళ్ళది. పిల్లలతోటి మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ మనకు పని ఎక్కువ ఉన్న టైంలోనే ఇంకా అల్లరి అనేది ఎక్కువ చేస్తారనమాట. మళ్ళీ మనకు హెల్త్ బాగాలేకపోయినా అప్పుడు ఆ టైంలో ఎక్కువ అల్లరి చేసేస్తారు. అట్లుంటుంది. మా చిన్ను వచ్చిండు, కోల్గేట్ అయితే లేదనమాట. కోల్గేట్ది అది మంజన్ మంజన్ ఉంటుంది కదా, మంజన్ పౌడర్, అదైతే వేసుకుంటున్నా అని చెప్పి పోతుండు నాకైతే. నేను పూజ చేసేవరకు ఇద్దరు పిల్లలు అయితే బ్రష్ అయితే వేసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకైతే వాటర్ అనేది అయితే పెట్టేసిన. వాటర్ పెట్టేసి వాళ్ళకి స్నానాలు అయితే చేయించిన ఫ్రెండ్స్. ఇక్కడ ఆయిల్ పోస్తుంటే మాత్రం చెయ్యి మాత్రం మస్తు గుంజుతూ ఉంటుంది. అది ఎందుకో తెలియదు కానీ బాటిల్ అనేది ప్యాకింగ్ వస్తుందన్నమాట. మూత అనేది మనం మనం పినిస్ తోటి ఇట్లా చిన్న హోల్ చేసుకొని అప్పుడు ఆయిల్ అనేది అయితే వేసుకోవాలి. ఎన్నిసార్లు హోల్ చేసినా చిన్ననే వస్తుంది అన్నమాట. అది ఇట్లా ప్రెస్సింగ్ చేయాలన్నమాట. చాలా ఇబ్బంది అయిపోతుంది ఆ బాటిల్ తోటి మాత్రం నాకు. ఇక్కడైతే దీపం అయితే పెట్టేస్తున్నాం. పువ్వులు అయితే తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే సింగిల్ సింగిల్గా అయితే పెట్టేసిన. కింద అయితే ఇంకొకటి ఏమన్నా ఉంటే సింగిల్ కింద ఒకటి పైన ఒకటి అయితే పెట్టేసిన అనమాట దేవునికి. అయిపోయిన ఫ్లవర్స్ అయితే మళ్ళీ తీసుకోవాలి. ఇలా అయితే పూజ అయితే సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ టైం అనేది అయితే చాలా పట్టిందనమాట. ఎప్పుడైనా స్పీడ్గా అయిపోతుంది, కానీ ఆ రోజు కొంచెం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కువ అయిపోయింది. ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్నగా అయితే కంప్లీట్ చేసేసిన. ఇక్కడనేమో ఊదైతే వేస్తున్నాను అనమాట ఇంట్లో. ఊదైతే మొత్తం తిప్పుతా అనమాట. ఒక మూడు రూములు అయితే ఇట్లా తిప్పేస్తా అటు ఇటు అనేసి. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ టేబుల్ మీద అయితే నీట్గా చేస్తున్నా.
ఇప్పుడైతే పిల్లలకైతే రెడీ చేసేసేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ వాళ్ళకి రెడీ చేసిందంటే మనకు పని అనేది ఒక హాఫ్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. మా చిన్ను ఇంట్లో ఉన్నాడు కానీ ఆ రోజు మస్తు అల్లరి చేసిండు అనమాట. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు, చిన్న చిన్న విషయాలకు కూడా ఏడుస్తూనే ఉంటాడు అనమాట. అట్లా ఉంటుంది మా చిన్నుతోటి. అమ్మాయిలాగానే ఏడుస్తూనే ఉంటాడు ఇంకా నాన్ స్టాప్గా. చిన్న చిన్న విషయాలకి వాళ్ళ తమ్ముడు ఏమన్నా కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇలా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే పిల్లలకైతే రెడీ చేసేసిన ఫ్రెండ్స్, ఇద్దరు రెడీ అయిపోయినారు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంత మంచిగా ఉన్నారనమాట.
సరే, వాటర్ వాటర్
కాసేపు కాసేపు అయినా వెంటనే మళ్ళీ ఫైటింగ్ అవుతుంది అనమాట ఇద్దరికి. అట్లా ఉన్నంతలోనే మళ్ళీ ఫైటింగ్ చేసేసుకుంటారు. ఎప్పుడు ఊకే సైకిల్ దగ్గర అయితే గొడవ అయితే అవుతుంది వాళ్ళిద్దరికి.
కొన్ని బిడ్డ ఇవి ఉన్నాయా?
ఇంకో సైకిల్ ఉంది ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, ఓకేనా. అదైతే తీసుకురావాలి. టైం అయితే టెన్ అవుతుంది. పాలైతే పెట్టిన పిల్లలకి టెన్ అయిందనమాట.
లేవు, తీ తీ.
ఇక్కడేమో ఇప్పుడు చపాతీలు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. పిండి అయితే కలిపి పెట్టేసిన. ఇలా అయితే చపాతీలు అయితే చేస్తున్నా ఫాస్ట్గా. చపాతీలు అయితే కాలుస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే చపాతీలు కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. పని నాన్ స్టాప్ చేస్తే స్పీడ్ అయిపోతుంది. ఇట్లా కాసేపు కూర్చున్నాం అనుకో ఎక్కడ పని అక్కడే ఉంటుంది అన్నమాట. మళ్ళీ చేయాలన్నా చేయాలనిపించదు ఇంకా. అందుకోసమే నాన్ స్టాప్ స్టార్టింగే లేవడంతో పని అంతా కంప్లీట్ చేసేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఒక్క టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కూర్చుందాం అనేసి మనం కూర్చొని రెస్ట్ తీసుకున్నాం అనుకో ఎక్కడిదక్కడే ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నా ఫ్రెండ్స్, ఉడుకుతుంది అదైతే. ఇక్కడేమో అన్నం అయితే అయింది పిల్లలకి. వాళ్ళు ఒక చపాతీ అయితే తినేసినారు, మళ్ళీ కొంచెం అన్నం అయితే తినిపించేసిన వాళ్ళకి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి, మేమైతే తింటున్నాం. మా బిట్ మా చిన్న అయితే కంప్లీట్ చేసేసిండు ఆల్రెడీ. ఇక్కడేమో క్యాబేజీ కర్రీ నైట్ ఉంటే అయితే రొట్టెలకు బాగుంటుంది కదా అనేసి అయితే తింటున్నా నేను. మా చిన్ను అయితే తినేసిండు అనమాట జామ్ పెట్టేసుకొని అయితే. నేనైతే తింటున్నా చపాతీ. మళ్ళీ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ వరకు అయితే ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అయితే పిల్లలకైతే క్యారెట్ కర్రీ అయితే వేసి అన్నం అయితే తినిపించేసిన ఫ్రెండ్స్. ఇలా అప్పుడప్పుడు అయితే క్యారెట్ అయితే తినిపించాలి పిల్లలకి. వాళ్ళు కొంచెం వద్దు అనేసి ఉంటారు, కానీ మనం కొంచెం బెదిరించి అయితే అన్నం అయితే తినిపించేసేయాలి క్యారెట్ తోటి అయితే. మా చిన్ను అయితే తింటాడు, మా బిట్టు కొంచెం అటు ఇటు చేస్తాడు అనమాట. ఇక్కడనేమో బట్టలు అయితే మస్తు ఉన్నాయి అనమాట. బట్టలన్నీ మడత పెట్టేసేయాలి. ఎక్కడ పని అక్కడే ఉంది. ఈవినింగ్ పని ఇదంతా మొత్తం ఎక్కడక్కడ సందడి సందడి ఉందన్నమాట. అంతా అయితే నీట్గా అయితే చేసేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్.
మా lakshman అయితే ఇంకా రాలేదు, నైట్ అవుతుందేమో.
బ్యాగ్ వేసుకో, ఇట్రా
మా చిన్ను అయితే ట్యూషన్ వెళ్తుండు ఇప్పుడు.
బ్యాగ్ వేసుకో.
ఓకేనా, ట్యూషన్ పంపించేసి వచ్చి నెక్స్ట్ అయితే పని అయితే కంప్లీట్ చేసుకుంటా ఫ్రెండ్స్.
బెల్ట్ ఏది?
ఒక ఇల్లు అయితే జాడైతే కొట్టిన అనమాట. ఇల్లు బయట వాకిలు అయితే ఊకేసిన ఈవినింగ్ టైంలో.
మంచిగా నడు,
ఇప్పుడైతే మా చిన్ను అయితే ట్యూషన్కి అయితే వెళ్తుండు.
ముందట నడు. సైలెంట్ ఒక సైడ్ నుంచి నడవాలి.
ఇక్కడ ఒక్క సైడ్ నుంచి అస్సలు నడవరు అనమాట పిల్లలు మాత్రం. రోడ్డు మీద ఇటు అటు ఇటు అటు నడుస్తారనమాట. అంటే జిగ్జాగ్ టైంలో జిగ్జాగ్ లాగా అయితే నడుస్తారు వాళ్ళు. చూడండి మీరు, మా బిట్టు అయితే ఒక దగ్గర ఉండడు.
ఏమైందిరా ఫేస్ ఎట్లా పెట్టినా?
మా చిన్న ఎందుకు ఫేస్ ఇట్లా పెట్టినవారు అంటే చెప్పట్లేదు అనమాట. ఏమున్నా ఈ ప్లేస్ నుంచి వస్తారు పిల్లలు డైలీ. వద్దు అంటే అస్సలు వినరనమాట.
మళ్ళీ అటే మేడం చెప్తాను.
రోడ్డు మీద అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. అగో మళ్ళీ అటు సైడ్ అయితే వెళ్ళిండు మా చిన్ను, మళ్ళీ ఇటు సైడ్ వస్తాడు అనమాట.
అటు నడవద్దు, ఇటు ఇటు నుంచి నడవాలి, అటు సైడ్.
చెప్తే అస్సలు వినరు పిల్లలు రోడ్డు మీద.
మళ్ళీ ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ నడు,
ఇక్కడ ఏం వెహికల్స్ రావు కానీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే వెహికల్స్ వస్తాయి అన్నమాట.
రైట్ సైడ్ నడవాలి.
నాన్ స్టాప్ వస్తూనే ఉంటాయి.
అది లెఫ్ట్.
స్కూటీ, బైక్స్ అన్నీ అన్నీ వస్తూనే ఉంటాయి, ఆటోలు ఇట్లా అన్నీ.
అమ్మ షాప్ కాడికి చాక్లెట్ అమ్మ త్రీ రూపీస్ ఇవ్వాలి.
మా అత్తమ్మ వాళ్ళు ఉండేది ఇక్కడే అన్నమాట.
దా బిట్టు బిట్టు,
ఆటో దగ్గర అయితే ఉంటారు వాళ్ళు. ఇక్కడనేమో షాప్కి అయితే వెళ్తున్నా పిల్లలకి చాక్లెట్ కొనియనికైతే.
అయ్యో తీసుకో, మూడు చాక్లెట్ తీసుకో.
ఆ అమ్మ దగ్గర త్రీ రూపీస్ అవుతున్నాయి అన్నమాట.
రెండు చాక్లెట్స్ వేస్తే మూడు రూపాయలు మీ అమ్మ దగ్గర.
అందుకోసం అనేసి షాప్కి అయితే తీసుకెళ్ళిన.
తీసుకో జల్దీ, టైం అవుతుంది, ట్యూషన్ టైం అవుతుంది.
బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట.
తీసుకో. ఎవరు చాక్లెట్ వాళ్ళ రాలే అది రాలే.
మళ్ళీ బ్యాలెన్స్ అలానే ఉంచితే మనం మర్చిపోతామేమో అనేసి నేను ఇప్పించిన అనమాట వాళ్ళకి చాక్లెట్స్ అనేది అయితే. ఇప్పుడైతే నైట్ ఎయిట్ థర్టీకి అయితే కూరగాయలకైతే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఈ కూరగాయలన్నీ అయితే ఫ్రిడ్జ్లో అయితే సదిరేయాలి. పిల్లలు అయితే ఆడుతున్నారు, తినేసినారు వాళ్ళైతే, అన్నం తినేసినారు. నేను ఇంకేం తినలేదు ఫ్రెండ్స్. మా lakshman అయితే వచ్చిండనమాట, బయట పని ఉంటే అయితే వెళ్ళిండు. అక్కడ నుంచి అయితే కొండగట్టు నుంచి అయితే లడ్డు ఇట్లా తీసుకొచ్చిండు అనమాట. ఇక్కడనేమో కూరగాయలు అయితే బీనీస్, దొండకాయ అయితే వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది అనమాట నేను తినక. కేజీ అయితే తీసుకొచ్చిన. ఆలుగడ్డ, ములక్కాయ, పాలకూర తీసుకొచ్చిన, ఆనంకాయ, చిక్కుడు గింజలు అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇవి పావు నలభై అంట, కొంచెం ఎక్కువ ఉంటే అయితే ఇచ్చిందనమాట ఒక అమ్మ. ఓకేనా, ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లో అయితే సర్వ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్ అప్డేట్ అనేది. ఓకేనా, యాభైకి మూడు అంట ములక్కాయ. తినాలి మంచిది, పిల్లలకు కూడా మంచిది అన్నమాట, పెట్టాలి ఇవి. ఓకేనా, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అయితే అన్నీ సదిరేసుకుంటున్నా. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో టమాటీ, పచ్చిమిర్చి, బెండకాయ ఉందన్నమాట, కొత్తిమీర అవన్నీ ఉన్నాయి. తక్కువ కూరగాయలు అయితే తీసుకొచ్చిన అన్నమాట నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకోవాలి. బీనీస్ కట్ చేయాలి, దొండకాయ కట్ చేసుకోవాలి, మళ్ళీ ఆకుకూర ఉందన్నమాట, పాలకూర. మెయిన్ పాలకూర అయితే ఎక్కువ రోజులు ఉండదు కదా, అదైతే వండుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. బెండకాయలు అయితే నెక్స్ట్ వీక్ తీసుకొచ్చినవి అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూరగాయలు ఉన్నాయన్నమాట. కొంచెం తక్కువ అయితే తీసుకొచ్చిన నేను. ఇంకానేమో మెంతాకు అయితే ఉంది, ఓకేనా. ఇలా అయితే ఉందన్నమాట. ఇక్కడనేమో నైట్ టెన్ థర్టీ అయిపోయింది అనమాట. బాసనలు అన్నీ క్లీన్ చేసేసుకున్నా, ఫుల్ అయిపోయినాయి. మళ్ళీ రేపటికి ఇబ్బంది అయిపోతుందేమో అనేసి అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడనేమో బజార్కి వెళ్ళినాం కదా మార్కెట్కి, అరటి పండ్లను గ్రేప్స్ అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే అంతా అయితే నీట్గా అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఇక్కడేమో పిల్లలు ఇంకా ఆడుతున్నారు అనమాట.
నడు ఏ నడు నడు.
టెన్ థర్టీ అయిపోయింది ఆల్రెడీ టైం అనేది. అస్సలు పడుకోరు అనమాట, ఆఫ్టర్నూన్ పడుకుంటారు కదా, అందుకోసమే నైట్ అనేది కొంచెం లేట్ అనేది చేస్తారు.
ఎటు ఎటు పోతున్నావు? పాయింట్ ఎందుకు ఇప్పినాను?
ఇక ఇప్పుడు ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఉబ్బరిస్తుంది.
ఆ?
ఫ్యాన్ అయితే ఫుల్ వేసుకుంటున్నాం. ఇంకా దోమలు కూడా మస్తు ఉన్నాయి అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే మా lakshman కొండగట్టు వెళ్ళింది కదా, అక్కడ పిక్స్ ఉన్న వీడియో అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను అనమాట, ఓకేనా. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది కొండపైకి వెళ్తున్నప్పుడు అయితే వీడియో అనేది షూట్ చేసిండు అనమాట. ఆ వీడియో నేను ఈ వీడియోలో మాత్రం షేర్ చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంటుంది అనమాట కొండ మీద అయితే. కొండగట్టు అంటేనే మొత్తం జంగల్ అనమాట, అడవి అడవి మొత్తం. కొండగట్టు పైకి అయితే వెహికల్ అనేది అయితే వెళ్తుందన్నమాట, ఓకేనా. మా lakshman అయితే ఫస్ట్ టైం అయితే వెళ్ళిండు, సింగిల్గా అయితే వెళ్ళిండు అనమాట. వెళ్ళి జాగ్రత్తగానే వచ్చిండు. మేము వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుండే, అంటే బస్సులు గిట్ల ఏం దొరకట్లేదంట, అందుకోసమే అనేసి. ఇంకా పిల్లలతోటి బస్సులలో మామూలుగా ఉండదు అల్లరి మాత్రం. బస్సులల్లో రావాలి పోవాలి అంటే ఫుల్ అల్లరి చేస్తారు పిల్లలు మాత్రం. కొంచెం పెద్ద కావాలి, ఒక టెన్ ఇయర్స్ అలా అయితే అయితే సైలెంట్గా కూర్చుంటారు అనమాట. ఈ చిన్న పిల్లలను పట్టుకొని వెళ్ళడం రావడం అయితే మస్తు ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ అల్లరి చేసే పిల్లలు అయితే ఎంత పెద్దగా అయినా అల్లరి చేస్తూనే ఉంటారు, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే కొండగట్టు పైకి అయితే వెహికల్ అనేది వెళ్తుంది ఫ్రెండ్స్. కొంతమంది అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. అంటే కొండ దిగుతుంది అన్నమాట, వెహికల్స్ కిందికి దిగుతున్నాయి, కొన్ని పైకి వెళ్తున్నాయి అన్నమాట, ఓకేనా. కొండగట్టు అయితే వచ్చేసింది పైనకి. మనకు టెంపుల్ అనేది చిన్నగా అయితే కనిపిస్తుంది. అదంతా కొండగట్టు అనమాట, ఆ ఇల్లులు కనిపించే ప్లేస్ అంతా పైన.